హాయ్ అండి, ఇదైతే ప్యూర్ గద్వాల్ పట్టు శారీ అనమాట. ఆర్డర్ వచ్చింది, రావడమేమో కానీ అది వచ్చే వరకు నాకు టెన్షన్ అనమాట, ఎలా ఉంటుంది క్వాలిటీ ఏంటి అని. ఇది సెవెంటీన్ థౌజండ్ శారీ. ఇప్పుడైతే ఫుల్ వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ శారీ అండి, నేను మొన్న చాలామంది రిప్లైస్ పెట్టట్లేదు అని అంటున్నారు, కానీ నేను కొంచెం ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేసి వాళ్ళ అడ్రస్కి సెండ్ చేయడానికి కొంచెం టైం తీసుకున్నాను. వాళ్ళు ఏంటి అంటే అంతకుముందే ఇంకొక యుఎస్ కొరియర్ వేశాను, ఆ కొరియర్ వేసేసరికి చాలా టైం పట్టింది. ఈ శారీస్ అన్నీ మిగిలిపోయాయి అన్నమాట. ఇవి యుఎస్కి కొరియర్ ఏం చేయను, ఇది యుఎస్ కస్టమర్ బుక్ చేస్తే ఇవన్నీ చెక్ చేసి కాస్ట్లీ శారీస్ అన్ని గద్వాల్ పట్టు శారీ, అక్కడ ఉంది కదా వెంకటగిరి నారాయణ పట్టు శారీ, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ ఏంటంటే కాస్ట్లీ శారీస్ కొంచెం డ్యామేజ్ ఉన్నా కూడా రిటర్న్ అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే ఇస్తారనమాట. అది మనం ట్వంటీ థౌజండ్ అయినా ఫార్టీ థౌజండ్ అయినా ఎంతదైనా కూడా ఆ అన్బాక్సింగ్ వీడియో నీట్గా క్లియర్గా చెక్ చేస్తేనే ఉంటుంది. అది అక్కడ వాళ్ళకి పాసిబుల్ లేదు కాబట్టి, అక్కడ చెక్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇది నేను తీసుకొని చెక్ చేసి వాళ్ళకి కొరియర్ చేస్తానన్నమాట. ఇది హైదరాబాద్కి వెయ్యాలి నేను. ఇది మేడం వచ్చేసి యుఎస్లోనే ఉంటారనమాట, ఆంటీ. ఇంకా ఇదైతే ప్యూర్ గద్వాల్ పట్టు శారీ. ఇది యాక్చువల్లీ నేను షార్ట్ వీడియో తీసాను కదా, పెట్టాను. సెవెంటీన్ థౌజండ్ శారీ. అది మా లైటింగ్కో ఏమో కానీ చాలా చాలా డల్గా కనిపిస్తుంది. అలా కనిపించేసరికి ఎవరికైనా టెన్షన్గా ఉంటుంది కదా. ఆంటీ మార్నింగ్ లేచి చూసి ఇది ఏంది ఇలా ఉంది, ఇది అసలు మంచి క్వాలిటీ అయినా అది ఇది అని అన్నారు. కాదంటే అది మా లైటింగ్కి అలా కనిపిస్తుంది అని చెప్పాను. ఇదైతే ప్యూర్ గద్వాల్ పట్టు శారీ చూసారు కదా. ఇది కింద వచ్చేసి పైతానీ బోర్డర్ లాంటిది ఇచ్చారనమాట. చూసారు కదా, క్వాలిటీ అయితే ఇలా ఉంది. ఇది ప్యూర్ గద్వాల్ పట్టు శారీ అనమాట. మనకి సిల్క్ మార్క్ కార్డ్ కూడా ఉంటుంది. ఇంకా నేను ఇది ఏంటి అంటే కల్నేత అంటాం కదా, ఒక సైడ్ ఒక కలర్ కనిపిస్తుంది, ఒక సైడ్ ఒక కలర్ కనిపిస్తుంది. మీరు కింద కామెంట్ సెక్షన్లో అడుగుతారేమో ప్రైస్ ఇంత ఉంటుందా అని. ఇది షాప్లో అయితే twenty five thousand thirty thousand అలా ఉంటుంది. ఇది డైరెక్ట్ వివర్స్ దగ్గర నుంచి కొన్నాను నేను. చూసారు కదా, కల్నేత వల్ల ఒక సైడ్ అంతా పింకిష్గా, ఒక సైడ్ అంతా మంచి బ్లూలో కనిపిస్తుంది. అది ఆంటీకి నేను ఇలా షేడ్ ఉన్నది పెట్టాను, తను అందుకే చాలా డిసప్పాయింట్గా పెట్టారు. నేను అందుకే మళ్ళీ ఇంకొకటి ఇట్లా నుంచొని ఉన్నదే ఒక మంచి వీడియో తీశానన్నమాట. ఇంకా అప్పుడు పర్వాలేదు శారీ బాగానే ఉంది అని చెప్పారు. ఇంకా అప్పుడు నేను కొంచెం ఊపిరి పీల్చుకున్నాను అనమాట. వాళ్ళు అంత కాస్ట్లీ పెట్టి శారీ కొన్నప్పుడు వాళ్ళకి మనము కంపల్సరీ అది హండ్రెడ్ పర్సెంట్ మంచిదే ఇవ్వాలి అండి. ఎందుకంటే ఆన్లైన్లో చాలా ఫేక్ జరుగుతున్నాయి. వాళ్ళు పెట్టే ప్రైస్ కూడా ఎలా ఉంటుందంటే జస్ట్ ఫైవ్ హండ్రెడే తక్కువ చెప్తారు. కానీ అలాంటి పేజెస్ చాలా చాలా ఉన్నాయి ఆన్లైన్లో. నేను ప్రూఫ్స్తో కూడా కొన్ని కొన్ని నా దగ్గరకు వచ్చినవి నేను ఫేక్ చేసినవి కొన్ని పెడతాను. చాలామంది అడుగుతున్నారండి ఆర్డర్స్ ఎలా వస్తాయి అని అడిగాను, నేను క్లియర్గా చెప్పాను, కానీ వాళ్ళకి ఇంకా అర్థం కాలేదంట. నేను ఒక్కసారి నా ఫేస్బుక్ ద్వారా ఎలా ఆర్డర్స్ తీసుకుంటాను అనేది షార్ట్స్లో పార్ట్స్ పార్ట్స్గా పెడతాను, బిజినెస్ ఐడియాస్ అని. అప్పుడు కొంచెం క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ శారీ చూసారు కదా, ఇదైతే బ్లౌజ్ అంతా చిన్న చిన్న డిజైన్స్తో అయితే వచ్చింది. బార్డర్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఆ శారీ క్వాలిటీ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. శారీ నిజంగా ఎక్సలెంట్గా ఒక శారీ కూడా వస్తుందండి మన దగ్గరికి. ఆ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అది కూడా కొంచెం మంచి క్వాలిటీ శారీ అనమాట. ఏంటి అంటే పైతానీలోనే మనకి బనారస్లో వస్తుంది కదా, అలాంటి శారీస్. అవన్నీ ఇంకా ముందు ముందు పెడతానండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడే కొంచెం టైం దొరికింది. ఇవి కూడా అసలు ఆల్మోస్ట్ నేను ఒక one week ten days back వాళ్ళకి కొరియర్ కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే పాపం ఆంటీ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అవన్నీ ఒకసారి శారీస్ అన్నీ కలిపి ఒకసారి పంపి అని. చాలా బుక్ చేస్తున్నారు. టెన్ ట్వెల్వ్ శారీస్ ఉన్నాయి మొత్తం ఇక్కడ మన ఇంట్లో. అవన్నీ నేను one by one one by one open చేసి షార్ట్స్లో కూడా కొన్ని సేమ్ ఇవే షార్ట్స్ కూడా తీసున్నాను. కొంచెం షార్ట్లో కూడా పెడతాను, ఎందుకంటే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కలర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అది ఈ వీడియో అయితే అసలు నా మొహం అంతా డల్గా ఉంది. నేనైతే వేరే ఊరు వెళ్ళి అప్పటికప్పుడు వచ్చి ఎక్కడికి నెల్లూరు బ్యాంగిల్ తీసుకోవడానికి వెళ్ళి వచ్చి అప్పుడు ఈ వీడియో తీశాను అనమాట. అందుకే నా మొహం అలా ఉంది అసలు చాలా. కానీ ఆంటీ పాపం అంత మనీ కట్టి దాదాపు వన్ ల్యాక్ పైనే నాకు పే చేశారు శారీస్ అన్నిటికి కలిపి. అంత అమౌంట్ వాళ్ళు పెట్టి మన దగ్గర కొనుక్కున్నప్పుడు కనీసం నేను శారీస్ ఓపెన్ చేసి పెట్టకపోతే చాలా డిసప్పాయింట్ అవుతుంది ఆంటీ అని చెప్పేసి అయితే వీడియో తీశాను. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.